Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సమ్మర్ స్పెషల్ సగ్గుబియ్యం పాయసం రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అలాగే రంజాన్ స్పెషల్ పాయసం రెసిపీ అండి ఇది. చూడండి, ఎంతో ఎమ్మి ఎమ్మి అండ్ టేస్టీగా సగ్గుబియ్యం పాయసం రెసిపీ. ఈ సమ్మర్లో ఒంటికి ఎంతో చలువ చేసే పాయసం రెసిపీ అండి ఇది, సగ్గుబియ్యం పాయసం. అలాగే సాబుదానా ఖీర్ రెసిపీ అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే రంజాన్ రన్ అవుతుంది కదండి, అందుకని ఇంత క్వాంటిటీలో చేసినాను పంచుదామనేసి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రిపేర్ చేసుకునేదానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఎండు కొబ్బరి తురుము, అలాగే డ్రై ఫ్రూట్స్, 2 అవర్స్ ముందు నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం అండి. ఆ తర్వాత మిల్క్, షుగర్, నెయ్యి. సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేసుకునేదానికి స్టవ్ మీద ఒక డేక్షా పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత 2 అవర్స్ ముందు నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని నెయ్యిలో కలుపుకొని కొంచెం ట్రాన్స్పరెంట్గా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తా ఉన్నానండి. రంజాన్ నెల కాదండి, అందుకని పంచుదామని ఎక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉన్నాను. మీరు కావాలంటే తక్కువ క్వాంటిటీలో ఇదే కొలతలతో చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి అంతా కింద నుంచి బాగా కలుపుకొని సగ్గుబియ్యాన్ని కుక్ చేసుకోవాలండి. చూడండి, సగ్గుబియ్యం అయితే బాయిల్ అవుతా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోవాలండి సగ్గుబియ్యం అయితే కుక్ అయినాయో లేదో అనేసి. చూడండి, ఇలా చేత్తో పట్టుకొని చూస్తే బాగా మ్యాష్ అయిపోవాలి. అప్పుడే సగ్గుబియ్యం అయితే కుక్ అయిపోయినట్టండి. సగ్గుబియ్యం అయితే కుక్ అయిపోయినాయండి. సగ్గుబియ్యం అయితే కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో 1 లీటర్ చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలండి.
ఇవంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఒక 3 ఇలాచీల్ని చీల్చి వేస్తున్నానండి. ఇలాచీ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. చూడండి, 2 స్పూన్స్ తీసుకుంటాను. 2 స్పూన్స్ వేసుకొని ఇందులో కొంచెం వాటర్ అన్నా లేకుంటే మిల్క్ అన్నా వేసి మిక్స్ చేసుకోవాలండి. నేనైతే వాటర్ వేసి మిక్స్ చేస్తా ఉన్నానండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా కుక్ అయ్యేటప్పుడు ఈ కస్టర్డ్ వాటర్ని వేసి కుక్ చేసుకోవాలండి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు టేస్ట్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ షుగర్ని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, పాయసం అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ డేక్షాని సైడ్లో పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. నేనైతే కాజు, బాదం వేస్తున్నాను. అలాగే ఎండు కొబ్బరి తురుము, ఇవంతా నెయ్యిలో రోస్ట్ చేసుకోవాలండి. నేనైతే కొబ్బరిని తురిమి తీసుకున్నాను. ఇలా కాకుండా కట్ చేసైనా తీసుకోవచ్చండి పీసెస్గా. ఈ పాయసంలో కొబ్బరి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇందులో కిస్మిస్ని యాడ్ చేస్తున్నానండి. ఇవి కానీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాయసంలోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పాయసంలోకి యాడ్ చేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా సగ్గు బియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఇది ఇలాగే అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా సర్వ్ చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది.
యమ్మీ యమ్మీ అండ్ టేస్టీగా సగ్గుబియ్యం పాయసం రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీ రెసిపీ అండి ఇదైతే.
Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సమ్మర్ స్పెషల్ డెజర్ట్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. Custard China grass dessert recipe అండి. ఇది సమ్మర్ స్పెషల్ రెసిపీ అండి. ఈ సమ్మర్లో ఏదైనా చల్ల చల్లగా తినాలనిపిస్తే ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్లోది కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత క్రీమీ టెక్స్చర్గా వచ్చిందో చూడండి. చిన్నపిల్లలు అయితే ఈజీగా తింటారండి ఈ రెసిపీని అయితే. నోట్లో వెన్నెల ఇట్లే కరిగిపోతుంది. టేస్ట్ అయితే అచ్చం ఐస్ క్రీమ్లా ఉంటుంది. రెసిపీ ప్రిపేర్ చేసుకునే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇది వచ్చేసి చైనా గ్రాస్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను. దీని వెయిట్ వచ్చేసి 10 గ్రామ్స్ అండి. ఆ తర్వాత దీని ప్రైస్ వచ్చేసి 25 రూపీస్. ఇది సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుందండి. ఆ తర్వాత షుగర్ ఒక కప్పు, కస్టర్డ్ పౌడర్ 2 స్పూన్స్ తీసుకున్నాను. ఆ తర్వాత 3/4 లీటర్ చిక్కని పాలు తీసుకోవాలండి. ఆ తర్వాత వెనిలా ఎసెన్స్ తీసుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి గార్నిష్ కోసము. ఫస్ట్ ఈ చైనా గ్రాస్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ చైనా గ్రాస్ని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఈ చైనా గ్రాస్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 3/4 లీటర్ పాలని యాడ్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలంటే ఇలాంటిది చాపర్ ఒకటి తీసుకోవాలండి. ఇది ఆన్లైన్లో అవైలబుల్గా ఉండాది. ఫ్లిప్కార్ట్లో అయినా మీషోలో అయినా దొరుకుతుందండి. దీని ప్రైస్ వచ్చేసి 90 రూపీస్ దాకా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు పిస్తా పప్పును ఇందులో వేసి ఇందులో వేసి తిప్పితే బాగా సన్నగా చాప్ అయిపోతుందండి. చూడండి, నైఫ్తో కట్ చేస్తే కూడా ఇంత సన్నగా రావండి డ్రై ఫ్రూట్స్ అయితే. ఈ చాపర్లో కట్ చేసుకుంటే బాగా సన్నగా వస్తాయండి. ఇదైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంది చూడండి. ఆ తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్లో కొంచెం మిల్క్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఉండలేమీ లేకుండా ఈ కస్టర్డ్ పౌడర్ అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని సైడ్లోకి పెట్టుకోవాలి. చూడండి, మిల్క్ అయితే బాయిల్ అవుతా ఉంది. ఇప్పుడు ఇందులో టేస్ట్ అకార్డింగ్ షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ షుగర్ని అంతా బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. చూడండి, షుగర్ వేసిన తర్వాత మిల్క్ అయితే బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఈ కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని వేసుకుందామండి. ఒకసారి కలుపుకొని కింద నుంచి వేసుకోవాలి. ఈ కస్టర్డ్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, కస్టర్డ్ అయితే కుక్ అవుతుంది. ఈ ప్యాన్ని సైడ్లోకి పెట్టుకుందామండి. ఈ కస్టర్డ్ అయితే కుక్ అయిపోయింది. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. ఆ తర్వాత ఈ ప్యాన్ని సైడ్లోకి పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఈ నానబెట్టుకున్న చైనా గ్రాస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో చిన్న గ్లాసు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ చైనా గ్రాస్ అంతా పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చైనా గ్రాస్ కుక్ అయ్యేలోపు ఒక బౌల్ తీసుకొని ఈ డెజర్ట్ వేసుకునే దానికి నెయ్యి అప్లై చేసి సైడ్లోకి పెట్టుకోవాలి. చూడండి, ఈ చైనా గ్రాస్ అంతా బాగా డిజాల్వ్ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెని సైడ్లోకి పెట్టుకొని కస్టర్డ్ని పెట్టుకోవాలండి. ఇదే ప్యాన్ స్టవ్ మీద ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఈ చైనా గ్రాస్ని యాడ్ చేసుకోవాలి.
ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. ఈ చైనా గ్రాస్ వేసిన తర్వాత ఎక్కువ టైం అయితే పట్టదండి, ఒక 2 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. మన డెజర్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ సమ్మర్లో ఏదైనా చల్ల చల్లగా తినాలనిపిస్తే ఈ డెజర్ట్ని అయితే ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ని నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న బౌల్లోకి వేసుకోవాలండి. లాస్ట్లో వెనిలా ఎసెన్స్ అయితే ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ని ఒకే దాంట్లో కాకుండా ఇలా చిన్న చిన్న బౌల్స్లో కూడా తీసుకున్నానండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే లోపలికి వెళ్ళిపోతాయి, కొంచెం చల్లారిన తర్వాత వేస్తే పైన ఉంటాయండి. కట్ చేసుకున్న బాదం పప్పు, కట్ చేసుకున్న పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకోవాలండి. ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టుకోవాలండి. చూడండి, ఈ డెజర్ట్ అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. చూడండి, ఇప్పుడు డిమోల్డ్ చేసుకుందామండి. ఇవి కూడా బాగా చల్లారిపోయి సెట్ అయిపోయినాయండి. ఒక నైఫ్ తీసుకొని సైడ్స్ లూజ్ చేసుకోవాలండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పీసెస్గా కట్ చేసుకోవచ్చండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేస్తాను. అంతేనండి, ఇలా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, కస్టర్డ్ చైనా గ్రాస్ డెజర్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.